Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని 13వ భాగం. రుద్ర అమ్మగారు కూడా, అవును నిజమే, మాకంటూ నీ దృష్టిలో గౌరవం లేనప్పుడు నువ్వు మాతో పాటు మా ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు. నీ ఇష్టం వచ్చిన చోట ఉండొచ్చు. కానీ ఈ అమ్మాయిని వదిలేస్తానంటే నువ్వు ఈ ఇంట్లో ఉండటానికి మాకు ఎవరికీ అభ్యంతరం లేదు. కాదు కూడదు అంటే నీ భార్యతో పాటు బయటికి వెళ్ళిపో అని అంటారు. రుద్ర సూటిగా తన అమ్మా నాన్నల వైపు చూస్తూ, మీరెవరు నన్ను బయటికి వెళ్ళిపోమనడానికి అని అంటాడు. రుద్ర నాన్నగారు కోపంగా, మేమెవరం ఏంటి, నీ కన్న తల్లిదండ్రులం. మాకిష్టం లేని పెళ్లి చేసుకున్నందుకు నిన్ను నీ భార్యని ఈ ఇంట్లో ఉంచటం మాకు ఇష్టం లేదు అని అంటారు. రుద్ర తీక్షణంగా తన తల్లి అమ్మా నాన్నల వైపు చూస్తూ, కన్న తల్లిదండ్రులు అని వెంటనే గట్టి గట్టిగా నవ్వుతూ, మీకు తెలుసా, ఇదే the best joke of the year అవుతుంది అంటూ నవ్వు ఆపేసి కోపంగా వాళ్ళ వైపు చూస్తూ, కన్న తల్లిదండ్రులంటే పుట్టిన పిల్లల్ని కడుపులో దాచుకుంటారే తప్ప మీలా అసహ్యించుకుంటూ దూరం పెట్టరు. ఒకరేమో ఇష్టం లేకుండా పుట్టారని అసహ్యించుకుంటే మరొకరు డబ్బులో మునిగి తేలుతూ క్లబ్లు పార్టీలు అంటూ తిరుగుతూ నిర్లక్ష్యం చేశారు. మీలాంటి కన్న తల్లిదండ్రుల్ని నేనెక్కడా చూడలేదు. కన్న తండ్రి అంటే వెన్నంటే ఉంటూ ధైర్యం చెప్పేవాడు. అలా మీరున్నారా? నన్ను ఎప్పుడైనా బయటికి తీసుకువెళ్ళి సరదాగా ఆడించారా? స్కూల్కి తీసుకువెళ్ళి నేనే నీ తండ్రిని అని ఎప్పుడైనా ఎవరికైనా చెప్పుకున్నారా అని తన నాన్నగారి వైపు చూస్తూ అడిగి, కన్న తల్లంటే గోరు ముద్దలు తినిపిస్తూ కంటికి రెప్పలా కాచుకొని నీకు ఏమీ కాదు అని ధైర్యం ఇచ్చేది. మరి మీరు అలా ఉన్నారా అని తన తల్లిని అడిగి కంట్లో చిన్న కన్నీటి తడితో, చిన్నప్పటి నుంచి మీ ఇద్దరి దగ్గర నుంచి ప్రేమ కోసం తప్పించిపోయిన నేను ఇప్పటికీ కూడా కొంచెం ప్రేమని పొందలేకపోయాను. చివరికి మీరే గెలిచినట్టు మీ విషయంలో నా మనసే విరిగిపోయింది. ఇప్పుడు నేనే మిమ్మల్ని నా తల్లిదండ్రులుగా చెప్పుకోవటానికి ఇష్టపడటం లేదు అని గొంతులోని బాధని కోపంగా మార్చి అరుస్తాడు. రుద్ర అలాంటి మాటలు అంటాడు అని ఎక్స్పెక్ట్ చేయని ఇద్దరి మొహం పాలిపోయింది. ఇదంతా శక్తి వల్లే అంటూ శక్తి వైపు చూసి రుద్ర అమ్మగారు, నీ వల్లే. ఎప్పుడు నా కొడుకు ఇలా ఎదురు తిరిగి మాట్లాడింది లేదు. నువ్వు వచ్చావు, నా కొడుకుని నాకు వ్యతిరేకంగా మార్చేశావు. ఏం మందు పెట్టావు తల్లి నా కొడుకు నాకు కాకుండా చేయటానికి అని అరుస్తుంది.
Mind your words Mrs Vikram Dev Varma. తన వల్ల నేను ఇలా మాట్లాడటం లేదు, మీ బిహేవియర్ వల్ల నా మనసు విరిగిపోయింది. కొడుకు సంతోషం మీకు అవసరం లేదు, కానీ నేను అడిగిన నిజాలు మీరు నమ్మలేక మీ మాట వినలేదని కోపం వస్తుందా? ఇప్పటి వరకు మీరే నన్ను వద్దనుకున్నారు, ఇప్పుడు నేనే మీతో రిలేషన్ అవసరం లేదనుకుంటున్నాను. అందుకే మీ మాట వినాల్సిన అవసరం నాకు లేదు అని చాలా కోపంగా అంటాడు. రుద్ర అమ్మగారైన మహిమగారు షాక్ అయ్యి, నువ్వు నన్ను అమ్మ అని కాకుండా మిసెస్ విక్రమ్ దేవ్ వర్మ అని పిలిచావా? How can you do that Rudra? తల్లిని పేరు పెట్టి పిలవటం ఎక్కడి నుంచి నేర్చుకున్నావు అని అరుస్తుంది. వేణు, మంజుల గారు, శరత్ గారు, సమన్వి, మహిధర్లకి రుద్ర బాధ అర్థమవుతూ ఉంటే తన వైపు బాధగా చూస్తూ ఉంటారు. శక్తి తన వల్లే గొడవ జరుగుతుందని రుద్ర చేతిని గట్టిగా పట్టుకొని భయంగా నిలబడి ఉంటుంది. రుద్ర మావయ్యలు అత్తయ్యలు మంచి ఫ్యామిలీ డ్రామా జరుగుతుందన్నట్టు చూస్తూ ఉంటారు. రుద్ర మహిమ గారి వైపు చూస్తూ, కన్న తల్లి అది నువ్వు ఒక్క మాట చెప్పు, ఎప్పుడైనా నువ్వు నన్ను దగ్గరికి తీసుకొని ప్రేమగా మాట్లాడావా? గోరుముద్దలు తినిపిస్తూ నన్ను దగ్గరికి తీసుకున్నావా? ఏనాడైనా దెబ్బ తగిలితే కనీసం ఎలా ఉంది, తగ్గిందా లేదా అని అడిగావా? అసలు నాకు నువ్వు తల్లివన్న నమ్మకం ఇచ్చావా? ఎప్పుడు పార్టీలు పబ్బులు అంటూ డబ్బులో మునిగి తేలి నన్ను పట్టించుకున్నది లేదు, కానీ అమ్మ అని పిలవటం కావాల్సి వచ్చిందా? ఇప్పటికీ కూడా మీ దృష్టిలో నా ఇష్టాయిష్టానికి విలువ లేదు. అందుకే నేను ప్రాణంగా ప్రేమిస్తున్న నా భార్యను వదిలేయమని చెప్తున్నారు. నువ్వు కూడా నీ మొగుడిని వదిలేసి బయటికి వెళ్ళిపోవచ్చు కదా. నీ పెళ్ళి ఏమైనా అందరి ఇష్ట ప్రకారం జరిగిందా? బలవంతంగా చేసుకునే కదా ఈ ఇంటికి వచ్చావు. అందుకేగా నీ భర్త గారు తనకి ఇష్టం లేని నీ కడుపున పుట్టానని నన్ను అసహ్యించుకునేది అని ర్యాష్గా మాట్లాడతాడు. గొడవ పెద్దదయ్యేటట్టు ఉందని రుద్ర పిన్ని బాబాయ్ శరత్ గారు, మంజుల గారు రుద్ర దగ్గరికి వచ్చి, వదిలే రుద్ర, వాళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదు. ఒకళ్ళకేమో ఇష్టం లేని వాళ్ళ కడుపును పుట్టావని నువ్వంటే ఇష్టం లేదు, ఇష్టం లేకుండా నిన్ను దూరం పెట్టారు. ఇంకొకరికేమో డబ్బుంటే చాలు, ఏది అవసరం లేదన్నట్టు తిరుగుతూ ఉంటారు. వాళ్ళకి నీ బాధని ఎంత చెప్పినా వేస్ట్. పద, అనవసరంగా ఈ విషయాలన్నీ మావయ్య గారికి తెలిసి ఆయనని బాధ పెట్టడం ఎందుకు చెప్పు అని అంటారు.
నేను కూడా అందుకే ఇంతవరకు సైలెంట్గా ఉన్నాను పిన్ని. కానీ ఈరోజు హద్దు మీరి ఈ ఇంటి నుంచి వెళ్ళిపోమంటున్నారు, లేకపోతే శక్తిని వదిలేయమంటున్నారు. అసలు అలా చేయటానికి వాళ్ళకి ఏ హక్కుంది అని తల్లిదండ్రుల వైపు చూస్తూ, మీరిద్దరూ పంచలేని ప్రేమని నాకు వీళ్ళిద్దరూ పంచారు. వాళ్ళ పిల్లల కంటే ఎక్కువగా నన్నే చూసుకున్నారు. ఎప్పుడూ నేను బాధపడేది ఒక్క విషయంలోనే, నేనెందుకు వీళ్ళ కడుపును పుట్టకుండా మీ కడుపును పుట్టానా అని కోపంగా అంటాడు. మమ్మల్ని నీ కన్న తల్లిదండ్రులుగా అనుకుని వాడికి నా ఇంట్లో ఉండే హక్కు లేదు, వెళ్ళిపో. మాతోనే బంధం లేని వాడివి ఈ ఇంటితో ఎందుకు ఉంటుంది అని విక్రమ్ గారు అరుస్తారు. ఇప్పుడు నిజాలు మాట్లాడుకుందాం. ఈ ఆస్తి మీద హక్కు మీకెక్కువగా ఉందా, నాకెక్కువగా ఉందా అని సూటిగా అడుగుతాడు రుద్ర. అప్పుడే కిందకి వస్తున్న ఆనంద్ గారు గంభీరంగా, నా కొడుకులు కోడళ్ళ కంటే కూడా నా మనవళ్ళు మనవరాలికి నా ఆస్తి మీద ఎక్కువ హక్కుంది. కాబట్టి ఈ ఇంటిలో ఏం చేసే అధికారమైనా నీకుంది రుద్ర అని విక్రమ్ గారి వైపు చూస్తూ అంటారు. విక్రమ్ గారు కోపంగా నాన్నగారు అని అరుస్తూ ఉంటే ఆనంద్ గారు గంభీరంగా చేయి పైకెత్తి ఆపు అన్నట్టు చూపిస్తూ రుద్ర దగ్గరికి వెళ్ళి, నిజం రుద్ర, బిజినెస్ అంతా మీ డాడీ చేతిలో పెడితే సరిగా చూసుకోవటం రాక ఎవరో ఏదో మన వెనక అంటున్నారని అవన్నీ పట్టించుకుని వాటి గురించి ఆలోచిస్తూ బిజినెస్ని సరిగా హ్యాండిల్ చేయలేక దివాలా తీసే పొజిషన్కి వచ్చేసిన టైంలో నువ్వు నీ మాస్టర్స్ కంప్లీట్ చేసి వచ్చి బిజినెస్ హ్యాండ్ ఓవర్ చేసుకొని తిరిగి ఈ ఇంటికి మన కుటుంబానికి పూర్వ వైభవాన్ని తీసుకువచ్చావు. అటువంటి నీకు ఈ ఆస్తి మీద ఎక్కువ హక్కు ఉంది అని అంటారు. విక్రమ్ గారు మొహం మార్చేసి, అంటే ఏంటి నాన్నగారు మీ ఉద్దేశం, నేను ఒక అసమర్థుడినా అని అడుగుతారు. ఆనంద్ గారు నిర్మోహమాటంగా, అవును, నువ్వొక అసమర్థుడివే. ఎలా జరిగినా కానీ నీ వల్ల ఒక అమ్మాయి గర్భవతి అయితే దానిని దాచేసి నీకే సంబంధం లేదు అని చెప్పి చివరికి నీ భార్య చెప్పిందే నిజమయ్యి నేను చూసిన సంబంధం ఆగిపోయి మన పరువు మొత్తం పోయి నీ వల్ల మోసపోయిన నీ భార్యతో పెళ్లి చేసి ఇష్టం లేకపోయినా ఇంటికి తీసుకువస్తే నువ్వు నీ భార్యని సరిగా చూసుకోక గాలికి వదిలేసి నీ భార్య కూడా బిడ్డని కన్నాక అది ఒక వస్తువు అన్నట్టు పక్కకి విసిరేసినట్టు వదిలేసి డబ్బుందని జలసాలకు పోయారు.
నీకు ఇష్టం లేని అమ్మాయి కడుపున పుట్టాడని నీ కన్న కొడుకుని నువ్వు అసహ్యించుకున్నావు. వాడి ఒంట్లో ఉన్నది నీ రక్తమే కదా. ఆ మాత్రం తెలివి లేకుండా ప్రవర్తించిన మీకు మీ కొడుకు మీద ఏమాత్రం హక్కు లేదు. ఇక నా మనవళ్ళు మనవరాళ్ళే నా ఆస్తి మొత్తానికి అధిపతులు. వాళ్ళు ఉండనిస్తేనే ఎవరైనా ఉండాలి, ఆఖరికి నాతో సహా. కాబట్టి మీరు ఇష్టం ఉంటే ఇంట్లో ఉండండి, లేకపోతే నిర్మోహమాటంగా బయటికి వెళ్ళిపోవచ్చు అని అంటారు. రుద్ర అమ్మగారు మనసులో, అమ్మో ఇప్పుడు బయటికి వెళ్తే బ్రతకటం చాలా కష్టం. అసలే డబ్బులో పడుకోవటం, డబ్బులో తిరగటం అలవాటైన నాకు అలాంటి డబ్బు లేకుండా బయటికి పోయి ఉండటం ఇంకా కష్టం, నా వల్ల కాదు అనుకుంటూ, మావయ్య గారు నాకు రుద్ర ఏం చేసినా అభ్యంతరం లేదు, నేను నా కోడల్ని ఆనందంగా ఒప్పుకుంటున్నాను అని మొహం మీద నవ్వుతో చెప్పి పైకి వెళ్ళిపోతుంది. విక్రమ్ గారు అవమాన భారంతో తలదించుకుని, I'm sorry నాన్నగారు, మీరు చెప్పినవన్నీ నిజమైనా నాకు ఇష్టం లేకుండా నన్ను మోసం చేసి నాతో కడుపు తెచ్చుకున్న దాని కొడుకుని నేను నా కొడుకుగా ఫీల్ అవ్వలేక పోతున్నాను. ఇంతకాలమైనా ఆ సంఘటన నా మనసులో నాటుకుపోయింది. నా భార్య వల్లే సమాజంలో నా పరువు మొత్తం పోయింది, ఇప్పటికీ పోతుంది కూడా. నేను చెప్పిన మాట వినకుండా తన ఇష్టానికి ప్రవర్తిస్తూ అందరూ నన్ను ఎగతాళి చేసే పొజిషన్కి తీసుకువచ్చింది. అందుకే ఒక అసమర్థుడిగా మిగిలిపోయాను. కానీ మాధురి కోసమైనా నేను ఈ ఇంట్లోనే ఉంటాను, తన కోరిక కూడా అదే కదా అని చెప్పి పైకి వెళ్ళిపోతారు. Thank you for listening and please like, share, comment and subscribe.